మీన రాశి. బంధుమిత్రులతోటి విందులు వినోదాలు, అధికారులతోటి ఈ విందు వినోద కాలక్షేపాలు, మీ మాటకి తిరుగులేనటువంటి రాజయోగము, మీ సలహా సంప్రదింపుల కోసము విశేషమైనటువంటి ఒక గుర్తింపు, ఉద్యోగంలో పదోన్నతి లేదా చక్కటి ఆర్థిక లాభము, వ్యాపారంలో ఆర్థిక లాభము, కళాకారులకి అనూహ్యమైనటువంటి అవకాశము లభించటము, రాజకీయ నాయకులకి అధిష్టానం యొక్క గుర్తింపు లభించటము, ఉద్యోగార్థులకి నూతనోద్యోగ ప్రయత్నము సఫలీకృతం అవ్వడము, వివాహ సంతానార్థులకి చక్కటి యోగ్యమైనటువంటి సమయము నడుస్తూ ఉండడము ఈ మాసము యొక్క ప్రత్యేకత. ఎందులో చేయి పెడితే అందులో రాణిస్తారు. మీ మాటకు ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. మీ తెలివితేటలకు ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. మీ శ్రమకు తగ్గిన ఫలితం వస్తుంది. నిజాయితీగా ఉంటారు, నిజాయితీగా పనిచేస్తారు, అందుకు తగ్గ ఫలితాన్ని కూడా అందుకుంటారు. ఐఏఎస్, ఐపీఎస్ ప్రొఫెషనల్ కోర్సెస్లో రాణించాలనుకుంటున్నటువంటి వారికి అనూహ్యమైనటువంటి ఒక మంచి వార్తలు మిమ్మల్ని ఆనంద ఆనందదాయకమైనటువంటి మంచి పరిస్థితిని మీకు కల్పిస్తాయి. గృహప్రవేశ యోగము, గృహ నిర్మాణ యోగము, వాహన యోగము సూచితమవుతున్నది. అదేవిధంగా క్షేత్ర దర్శనం చేయడం, అనూహ్యమైనటువంటి ప్రయాణాలతోటి అటు విదేశమైనా కావచ్చు లేదా మన భారతదేశంలో అయినా కావచ్చు, ఈ అనూహ్య ప్రయాణ ఈ పరిణామాలు చోటు చేసుకుంటారు. విదేశాల్లో చదవాలి అనుకునేటువంటి వారికి అనూహ్యమైనటువంటి ఒక పరిస్థితి ఈ ఒక్క రాశి వారికి మాత్రం అనూహ్యంగా ఆ విద్యావకాశాలు కనబడుతున్నాయి, స్పష్టంగా కనబడుతున్నాయి. భూలాభము, గ్రహలాభము రెండూ కనబడుతున్నాయి. అన్ని విధాలుగా సౌఖ్యమైనటువంటి, అన్ని విధాలుగా కార్య జయంతో కూడినటువంటి ఒక మాసముగా చెప్పవచ్చు. కళాకారులు, రాజకీయ నాయకులు అద్భుతము అనకపోయినా వీరికి ఒక గుర్తింపు, చక్కటి గుర్తింపు లభించేందుకు అవకాశం. ఈ రాశివారు ప్రతి నెలలో ఒక ఆదివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం, దుర్గాదేవి వారికి కుంకుమ పూజ చేయించుకుంటూ పదకొండు ప్రదక్షిణలు చేసుకోవడం, నెలలో ప్రతి సోమవారము ఈశ్వరుడికి ఆవు పాలతో అభిషేకము చేయించటం, ఆవు పాలు దొరకని పక్షంలో కనీసము తేనెతో అభిషేకం చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చి మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి శత్రువుల నుంచి మీకు రక్షణ కల్పించేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ విధముగా ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలతో ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తూ.